లోకేష్ గారి లోకేష్ గారు యువకాలం పాదయాత్ర ఎలా జరుగుతుంది మీరు గతంలో చూశారు పాదయాత్ర మళ్ళీ రీస్టార్ట్ అయింది బాబు గారు ఏదైతే అరెస్ట్ మళ్ళీ రీస్టార్ట్ అయిన తర్వాత ఎలా ఉంది అప్పటికి ఇప్పటికి స్పందన ఎలా ఉంది ఏం చెప్తారు సార్ యువకాలం పాదయాత్ర అనేది ప్రతి ఒక్కరిలోకి దూసుకెళ్ళింది ఈరోజు లోకేష్ గారు మమ్మల్ని కలవడానికి నేరుగా వస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి వర్గం కూడా తన బాధలను వ్యక్తీకరించడానికి పోటీ పడుతూ ముందుకు వస్తున్నారు అన్ని వర్గాలు ఈ వర్గం ఆ వర్గం అని లేదు మహిళల గాడి నుంచి వృద్ధులు కానీ యువకులు కానీ ప్రత్యేకంగా యువకులు బాగా స్పందిస్తున్నారు లోకేష్ అంటూ తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే లోకేష్ ఇచ్చి హామీలు నిలబెడతాడనేసి పూర్తి నమ్మకంతో అందరూ వ్యవహరిస్తూ అతని మీద ఎక్కడ లేని అసంచల విశ్వాసం చూపిస్తూ ఇవ్వగలం ఇవ్వగలం అని చెప్పేసి అందరూ ప్రతి వర్గంలోకి చొచ్చుకుపోయింది ఈ చంద్రబాబు వైసీపీ ఈ వర్గం ఆ వర్గం అన్ని వర్గాలని వంశించింది అది ప్రతి ఒక్కరికి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మమ్మల్ని ఉద్ధరిస్తారని భ్రమపడిపోయి గ్లోబల్ ప్రచారానికి వాళ్ళు ఆ రోజు మాయలో పడిపోయారు జగన్ గారికి ఈ వాస్తవంలోకి వచ్చిన తర్వాత అతను వచ్చిన అధికారానికి వచ్చిన ఆరు నెలల్లో జనాలకు అర్థమైపోయింది ఈరోజు ఏంటంటే టైం కోసం ఎదురు చూస్తున్నారు ప్రతి వర్గం కూడా ఎవరు బయటపట్ల మాకెందుకు బయటకు వచ్చి కేసులు పెట్టించుకోవడం తిరగడం అని చెప్పి బాధలతో సామాన్యుడు ఉన్నారు కాబట్టి అవునండి అది ప్రత్యేకంగా రాజకీయ నాయకుడు వ్యవ రాజకీయాల్లో తిరిగే వ్యక్తులైతే కనుక స్పందించి బయటకు వచ్చి వాళ్ళు కేసులు కానీ సిద్ధపడి తెలుగుదేశం క్యాడంతా ముందుకు వస్తున్నారు కానీ సామాన్య జనం అది బయటికి రావట్లేదు కానీ సామాన్య జనం ఏం చూస్తారు వాళ్ళ కసి వాళ్ళ తీర్పు అనేది రేపు పోలింగ్ బూత్లో చూపిస్తారు దానికోసం టైం కోసం వెయిట్ చేస్తున్నారు కంపల్సరీగా వాళ్ళందరూ వస్తే కనుక ఈ రేపు జగన్ను మాత్రం పాతాళానికి నొక్కడం ఖాయం కనపరం తెలుగుదేశం గవర్నమెంట్ జనసేన తోటి గవర్నమెంట్ ఏర్పాటు చేయడం అనేది జనంలోకి అందరిలోకి వెళ్ళిపోయింది ఆటోమేటిక్గా అది టైం కోసం వెయిట్ చేస్తున్నారు ఇప్పుడు ఎవరికి అందుతున్నాయండి ఎవరు దానికి కూడా సానుభూతి పడి వాళ్ళ పార్టీ అభిమానులకు ఒక ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు ఎయిటీ పర్సెంట్ పీపుల్ రాని వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఎవరికి వాళ్ళు ఏంటంటే వచ్చిన వాళ్ళు ఏమో మా బయట పట్టలేదు వాళ్ళు కూడా ఏమిస్తున్నారు నాకు పదివేలు ఇస్తున్నాడు లక్ష రూపాయల పైన వసూలు చేస్తున్నారు దగ్గర సంవత్సరంలో ప్రతి సంవత్సరము కాబట్టి వాడు ఇచ్చేది గోరంతా తీసుకునేది కొండంతగా ఉంది ప్రతి ఎక్కడ లేని పతి ట్యాక్స్లు పెంచడం అతి ఆయిల్ పాపం నిత్యావసర వస్తువులు అయితే ఏమి ఆ ట్రాన్స్పోర్ట్ అయితే కరెంటు బిల్లులు అయితే కట్టలేని విధంగా పట్టుకుంటే కొట్టే విధంగా కరెంటు బిల్లులు ఇంతముందు రెండు వందలు మూడు వందలు వచ్చే కరెంటు బిల్లులు ఈరోజు ప్రతివాడికి వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందలు దాకా ఎవరికి తగ్గట్లేదు చిన్న ఏసీ వాడేవాడికి నాలుగు వేలు ఐదు వేలు బిల్లులు ఇదేం సమ్మర్లో వచ్చినట్టు వస్తుంది ఇప్పుడు కూడా ఇది చాలా జనంలో మాత్రం చాలా అసంతృప్తితో ఉండరు నేను పెంచిన పెంచు అని చెప్పి అయితే నెక్స్ట్ ఎలక్షన్ అనేది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన భవిష్యత్తు గ్యారంటీ అనేది జనంలో సొచ్చుకుపోయింది చంద్రబాబు గారు చెప్పారంటే చేయగలిగిందే చెబుతారు ఈ గ జగన్ లాగా అన్ని అరచేతిలో వైకుంఠం చూపించే బాపత కాదు చంద్రబాబు నాయుడు ఎందుకంటే ఆయన ప్రూవ్డ్ లీడర్ అందరికీ తెలుగుదేశం అనేది మాటిచ్చిందంటే కట్టుబడితే అన్ని వర్గాలు సమన్యాయం చేసే పార్టీ తెలుగుదేశం అది ఈరోజు కాదు ఎన్టీఆర్ గారు పెట్టిన ఎనభై మూడు నుంచి కూడా అందరికీ బడుగు బలహీన వర్గాలందరినీ చేదోడు వాదోడుగా నిలబడిన పార్టీ దాని పరిపాలన కోసమే అందరూ వెయిట్ చేస్తున్నారు అది అంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్రలు ఇచ్చిన హామీలు ఏవైతే నిరుద్యోగ యువతకు జాబ్ కానీ పూర్తి మధ్య పాలన ఇచ్చారని తర్వాత అతనికి రాగానే మూడు వేలు పెంచిన నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి పోలవరం పూర్తి చేస్తాను ప్రత్యేక హోదా తీసుకొస్తాను ఈ హామీలు ఏ ఒకటి నెరవేర్చలేదు కదా మళ్ళీ మళ్ళీ నేను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తాను అనుకుంటున్నాను నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటే ప్రతిపక్షాలు ఓట్లు తొలగించి ఆయనే వైసీపీ దొంగ ఓట్లు చేర్పించి ఏదో విధంగా బూత్లు క్యాప్చర్ చేసి ప నెగ్గుదామనే ఆలోచన అది జనము రేపు ప బూ పోలింగ్ బూత్కి వచ్చిన రోజు ఎవరిని మార్పు అనేది కోరుకున్న తర్వాత ఎవడు ఆపలేడు వాడు ఎంత ఇచ్చినా కూడా ఓటుకి దాన్ని కూడా మాఫీ చేసే విధంగా దానికి పక్క రాష్ట్రంలో కనపడింది ఐదు వేలు ఇచ్చిన అధికార పార్టీ తుడిచిపెట్టుకుపోయింది ఎక్కడ అట్టడుకున్న కాంగ్రెస్ పార్టీ జనం మారు కోరుకుంటే ఏది ఆగదు ఎలాంటి నేత అయినా సరే జనం తీర్పు ముందు వంగిపోవాల్సిందే తెలుగుదేశం రావడం పక్కా ఈ పెన్షన్ అంటారు పెన్షన్ అనేది ఒట్టి మాయా చంద్రబాబు నాయుడు ఇస్తా అన్నది వెయ్యి రూపాయలు అది వచ్చిన నెల రోజులు అమలు చేశాడు తర్వాత రెండు వేలు అనుకోని విధంగా జనాలకి ఊహించిన గిఫ్ట్గా చంద్రబాబు నాయుడు రెండు వేలు అమలు చేశాడు జగన్ గారు దాన్ని మాయ చేసి మూడు వేలు ఇస్తా అన్నాడు ఈ రోజుకి ఐదు సంవత్సరాల పరిపాలన ఇంతవరకు మూడు వేలు అనేది ఎవరికి అమలు చేయలేదు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చాడు మూడు వేలు ఇంతవరకు ఎవరికి అందలేదు అది ఆయన పథకాలన్నీ ఎట్లనే ఉంటాయి అన్నీ కూడా నిరుద్యోగుల వృత్తి ఆ నిరుద్యోగ వృత్తి జాబులు జాబ్ క్యాలెండర్ రెండు వేల రెండు లక్షల ముప్పై వేల మంది ప్రకటిస్తా అన్నాడు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు ఇంతవరకు ఒక రోజు అది లేదు ఇప్పుడు గ్రూప్ వన్ రిలీజ్ చేశాడు ఆ గ్రూప్ వన్ మీద కూడా జనాలు అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా ఏ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఇదంతా కూడా నెరవేరిన కోరికను ఏదో నామకే మాత్రం ఒక ఎగ్జామ్ జరిపి అది పక్కవాడి మీద తోసేద్దాం అనేది నెక్స్ట్ గవర్నమెంట్ మీద మనం వస్తే చేసేది ఏమీ లేదు అప్పుడే మాపి చేయొచ్చు ఈ ఎగ్జామ్ అనేది అది ఆల్రెడీ ఇప్పుడు ఇచ్చిన ఫిబ్రవరి ఇరవై ఐదు అని డేట్లు ఇస్తున్నాడు ఫిబ్రవరి ఇరవై ఐదు అందుకు ఆల్రెడీ ఎలక్షన్ కమిషనర్ నోటిఫికేషన్ ఇస్తుంది అంటే ఆ రోజు కోడ్ వచ్చిన తర్వాత ఎగ్జామ్ కూడా కండక్ట్ అవ్వదు పోస్ట్పోన్ చేస్తుంది అంటే పేపర్ ప్రకటన నేను ఇచ్చాను చూపించుకోవడం కోసం ఇచ్చాడు కాబట్టి అరే నిరుద్యోగులు కూడా అందరికీ అర్థమైపోయింది నిరుద్యోగం ఇచ్చేవాడైతే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఆగడు ఎప్పుడో ఇచ్చిన సంవత్సరంలోనే పిల్లలు చేస్తాను లేవు లేదు ఇప్పుడు అంగన్వాడీ సమస్య చాలా తీవ్రంగా ఉంటాడుతుంది వాళ్ళకి సమాధానం చెప్పలేక వాళ్ళ కోరికలు నెరవేర్చకుండా ఏంటంటే వాళ్ళని బెదిరిస్తున్నాడు నేను జాబుల నుంచి పీకేస్తాను మీరు కొత్త వాళ్ళు పెట్టుకుంటాను నువ్వు లొంగిపోతాయి అని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నాడు వాళ్ళది అందరు ప్రతి వర్గం ప్రతి ఎంప్లాయీలు టీచర్లు కానీ అందరు ఎన్జిఓస్ జీతాలు పడక ప్రతి ఒక్కడికి రగిలిపోతూనే ఉన్నారు అందరు టైము జస్ట్ టైం కోసం టూ త్రీ మంత్స్ త్రీ మంత్స్ కోసమే ఇప్పుడు ఎవరికి జనంలోనే ఉందనుకుంటున్నారు జనంలోనే కాదు వైసీపీ లీడర్లో కూడా అసత్తి ఏ స్థాయిలో ఉందనేది మనం వారం పది రోజులు చూస్తానన్నాం ప్రతి ఒక్క లీడర్ బయటకు వస్తున్నాడు వాళ్ళలోనే అసత్తంపితి ఉంది ఆ జగన్ మీద తిరుగుబాటు అనేది వాళ్ళే చూస్తాం ఇంకా రాబోయే నెల రోజులు భయంకర సంక్షోభాలు వైసీపీ నుంచే చూస్తాం మనం ఆ లీడర్లు రోజులుగా నిలబడతారు రేపు జనానికి అది మనం ప్రత్యక్షంగా చూస్తాం అది